రానున్నవి సాధారణ రాజకీయ ఎన్నికలు కాదు, సమాజ స్థితిగతులను, రాష్ట్ర ప్రగతిని, ప్రజా సంక్షేమాన్ని, మొత్తంగా మన భవిష్యత్తును నిర్దేశించే కీలకమైన ఎన్నికలు. ముఖ్యంగా ముస్లిం మైనారిటీల ప్రయోజనాల పరిరక్షణ అంశం ఈ ఎన్నికల ఫలితాలపై ఆధారపడి ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ క్షేత్రస్థాయిలో క్రియాశీలకమైన పాత్ర పోషించాలని వైసిపి డాక్టర్ సెల్ ప్రెసిడెంట్ డాక్టర్ వైస్ షేక్ ముస్లిం సమాజానికి పిలుపునిచ్చారు.
గుంటూరు పార్లమెంటు వైసీపీ అభ్యర్థి కిలారు వెంకటరోశయ్య కార్యాలయంలో ఏఎస్ రాజశేఖర్ రెడ్డి ముస్లిం మైనార్టీల అభ్యున్నతికి ముందడుగు వేస్తే దానికన్నా మిన్నగా చట్టసభలలో ప్రాతినిధ్యం, నామినేటెడ్ పోస్టుల్లో సముచితమైన స్థానం కల్పించడంతో పాటు ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో బలోపేతం చేయడం ద్వారా మైనార్టీలకు రాజ్యాధికారాన్ని చేరువ చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఓవైపు ఉంటే, ముస్లిం మైనార్టీలను వంచించడమే పరమావధిగా పెట్టుకున్న పార్టీలన్నీ అక్రమ పొత్తులు, అపవిత్ర కలయికలతో అధికారం దక్కించుకోవడమే పరమావధిగా మరోవైపు నిలబడి ఉన్న వాస్తవాన్ని గుర్తించాలని సూచించారు. వారికి లౌకికవాదంతో పనిలేదు, వారికి విలువలు లేవు, విశ్వసనీయత లేదు. పేదలకు దక్కుతున్న సంక్షేమాన్ని అడ్డుకోవడమే వారికి ఉన్న ఏకైక సిద్ధాంతమని ఆయన ఆరోపించారు.
నేను doctor Vaishek, managing director, national liver and gastro hospital, Guntur, YSRCP doctor cell president. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ మధ్యలో కొన్ని రోజులుగా కొంతమంది ముస్లిం సోదరులు ప్రెస్ మీట్లోనూ, ప్రచారంలోనూ, సోషల్ మీడియాలోనూ తెలుగుదేశంకి ఓటు వేయండి అని కోరుతున్నారు. మనం ముస్లింలుగా ఎటువంటి పరిస్థితుల్లోనూ తెలుగుదేశంకు ఓటు వేయకూడదు. ఎందుకంటే తెలుగుదేశం bjpతో జతకట్టింది. bjp వాళ్ళు 4% రిజర్వేషన్ ఖచ్చితంగా తీసివేస్తామని చెప్తున్నారు. కాబట్టి మనం తెలుగుదేశం, bjp, janasena కూటమికి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఓట్లు వేయకూడదు. ముఖ్యంగా ఈ elections లో కాంగ్రెస్కి, సిపిఐకి ఓటు వేయమని చెప్పేసి తెలుగుదేశం వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళకు ఓటు వేయకపోయినా పర్లేదు, కాంగ్రెస్, సిపిఐ వాళ్ళకు ఓటు వేయండి అని అంటున్నారు. ఇది పెద్ద కుట్ర. ఈ కుట్రలో ఏంటంటే భాగం, దీనివల్ల ysrcp ఓట్లు చీలుతాయి, దానివల్ల తెలుగుదేశం వాళ్ళు గెలవచ్చు అని చెప్పేసి ఇది మన ముస్లిం సోదరులందరూ గమనించాలి. ఇంకోటి, నేను పవన్ కళ్యాణ్ గారు మొన్న మీటింగ్లో నేను నా ప్రాణాలు అడ్డు పెడతాను ముస్లిం సహోదరుల కోసం అని అన్నారు. నేను ఒకటే కోరుతున్నాను, చంద్రబాబు నాయుడు గారికి, పురంధేశ్వరి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఈ మన గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని గారికి, మీరందరూ కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి మేము ఎటువంటి పరిస్థితుల్లోనూ 4% రిజర్వేషన్ తీయము, తీయడానికి ఒప్పుకోము అని చెప్పండి. నాది ఇదే మీకు సవాల్ విసురుతున్నాను. ఎక్కడికి రమ్మంటే నేను అక్కడికి వస్తాను. ఓపెన్ డిబేట్కైనా నేను రెడీగా ఉన్నాను. ఇంకొకటి, మన ముస్లిం సహోదరులు గమనించాల్సింది ఏంటంటే, ఎలక్షన్ రోజున ముస్లిం ఓట్లు 100కు 100% ఖచ్చితంగా పడాలి. ఈ పడేటట్టు మనం ఖచ్చితంగా చూడాలి. దూర దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా మనం వాళ్ళకి ఫోన్లు చేసి మనం ఖచ్చితంగా వాళ్ళని పిలిపించుకోవాలి. దానికి ఎటువంటి సహాయ సహకారాలు అవసరమైనా కూడా నేను చేస్తాను. ఎలక్షన్ రోజు మనం అల్లాని ప్రార్థించుకుని మన ముస్లిం సమాజం బాగుండాలి అని చెప్పేసి తలచుకుంటూ మనం మన ముస్లిం సమాజం కోసం పాటుపడే ysrcpకి ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకి ఓటు పడేట్టు మనం చూసుకోవాలి. మనం అందరినీ మోటివేట్ చేయాలి.